Faith group teachers.
అయిపోయిందా? అయిపోయినట్టు కూర్చున్నారు అందరూ? లాస్ట్ ప్రేయర్ అందరు కళ్ళు మూసుకొని చిన్న మనకు చక్కని సాంగ్స్ నేర్పించిన నోవన్న హ్యానక్కకు హ్యానక్కను బట్టి చప్పట్లు కొట్టండి. తర్వాత దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఆ తర్వాత మనకు మంచి టీచర్స్ ఇచ్చినందుకై చప్పట్లు కొట్టండి. మొదట దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందరూ కూర్చున్న వాళ్ళందరూ స్టూడెంట్స్. ఓకే, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీకు స్తోత్రమయ్యా. మీరు చేసిన మీ మహా కార్యాలన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. నిజంగా ఎంతగా మీరు మమ్మల్ని ప్రేమించారో, మందిరానికి వచ్చే చిన్న బిడ్డల్ని మీరు ప్రేమించి విబిఎస్ అనుగ్రహించారు యేసయ్య. ఈ నాలుగు దినాలు బిడ్డలు మాతో ఉండి చక్కగా నేర్చుకోవడానికి కృపనిచ్చినందుకై స్తోత్రం. ఉదయాన్నే ఎనిమిదింటికల్లా దేవా కొంతమంది పిల్లలు దేవా ఎనిమిదింటికల్లా దేవా మందిరంలో ఉన్నారయ్యా. అట్టి ఆసక్తి కలిగిన మనసు ఆ బిడ్డలకి ఇచ్చినందుకై స్తోత్రము తండ్రి. దేవా అలాగే మంచి టీచర్స్ని మీరు ప్రసాదించి చక్కగా బిడ్డలకు నేర్పించడానికి కృప చూపించినందుకై వందనాలు. మంచి మంచి దేవ ఆత్మ సంబంధమైన పాటలు నేర్చుకోవడానికి, ఆరాధన పాటలు నేర్చుకోవడానికి కృప చూపినందుకై వందనాలు నాయన. దేవా నోవాను హ్యానక్కను దీవించండి, ఆశీర్వదించండి. టీచర్స్ అందరినీ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను నాయన.
బిడ్డలు ఇక్కడ ఏమేమి నేర్చుకున్నారో దేవా వాటన్నింటినీ దేవా ఇంట్లో అలా తండ్రి క్రియారూపంలో పెట్టి తండ్రి నేర్చుకున్న వాటికి అనుగుణంగా నడుచుకోవడానికి ఒక్కొక్కరికి మీ విస్తారమైన కృపలను ప్రసాదించండి దేవా. పిల్లలందరినీ ఆశీర్వదించండి నాయన. మీ నామమందు మీ బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాను. బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక, బిడ్డలు దీవించబడుదురుగాక అయ్యా. టీచర్స్ని ఆశీర్వదిస్తున్నాను, టీచర్స్ అందరూ ఆశీర్వదించబడుదురుగాక. అలాగే యేసయ్య తండ్రి పరిచర్య చేసిన బిడ్డలు ఒక్కొక్కరిని, వంట చేసిన వారిని దేవా, హెల్ప్ చేసిన వారిని ఒక్కొక్కరిని, లైవ్ ఇచ్చిన వారిని, మ్యూజిషియన్స్ని, వీరందరినీ జ్ఞాపకం చేసుకుని పేరు పేరున ఆశీర్వదించండి. మీ శాశ్వత కృపలనివ్వండి దేవా. మీ నామ ఘనత కొరకు మీరు నిలవబెట్టండి. ఇంకా మీ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఒక్కొక్కరిని మార్చి మహిమ పొందండి అయ్యా. ఈ చిన్న బిడ్డల్లో కొందరిని దైవజనులుగా మీరు లేవనెత్తబోతున్నందుకై స్తోత్రమయ్యా. కొందరిని రాజులుగా లేవనెత్తబోతున్నందుకై స్తోత్రం, అధికారులుగా లేవనెత్తబోతున్నందుకై స్తోత్రమయ్యా. ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన. ఇలాగే తల్లిదండ్రులు బిడ్డల్ని చిన్ననాటి నుండి మీ మార్గంలో పెంచడానికి మీ విస్తారమైన కృపల్నిచ్చి మహిమ పొందమని ఈ కార్యాలన్నీ జయంగా జరిగించిన జయవీరుడవైన యేసయ్య మీకు వందనాలు, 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 వందనాలు. మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనుమని వచ్చే సంవత్సరం దేవా ఇదే దినాల్లో జరగనయ్యున్న విబిఎస్ను ఆశీర్వాదకరంగా జరిగించి దేవా మరీ గంభీరంగా జరిగించి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ praise the Lord. Thank you no thank you అయ్యా. అందరికీ మ్యూజిషియన్, సౌండ్ సిస్టమ్, లైవ్ అందరికీ thank you. Teachers అందరికీ వందనాలు. మీ శ్రమను దేవుడు గుర్తుపెట్టుకుని నూరంతలుగా ఆశీర్వదించును గాక. వచ్చిన మీరందరికీ వందనాలు.
ఓకే.